దయచేసి ముందున్న వాళ్ళు వెళ్ళండి ప్లీజ్. దయచేసి పంపించండి అందరికీ.
సార్ మీడియా
దయచేసి అందరూ కూర్చోండి. మీ అందరికీ కూడా దయచేసి జనాలు ముందు కనపడదు, దయచేసి వెళ్ళండి ప్లీజ్.
సార్ బయట సరిగ్గా వాయిసే రాలేదు సార్. నిజంగా.
మా జేబులో కూర్చోండి, కూర్చోండి బాబు.
ఒక్క నిమిషం sir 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 sir
ఓకేనా?
okay sir.
Anantapuram జిల్లా అధ్యక్షులైనటువంటి janasena పార్టీ నాయకులు పిసి వరుణ్ గారి నేతృత్వంలో ఈరోజు అనంతపురం జూనియర్ కళాశాల నుంచి సప్తగిరి సర్కిల్ మీదుగా రాయల్ ఫంక్షన్ వరకు భారీ బైక్ ర్యాలీ నిర్వహించి తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి ఎమ్మెల్యే అభ్యర్థి దగ్గుబాటి ప్రసాద్ గారికి, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి అంబికా లక్ష్మణ్ గారికి ఇద్దరు కూడా సంపూర్ణ మద్దతు చెప్పడం కోసం, ఒక ఆశీర్వాదం కోసం ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసినందుకోసం వరుణ్ గారికి, అదే janasena నాయకులు కార్యకర్తలందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మేమందరూ కూడా ఒకటే దారి నడుస్తున్నాము. మూడు జెండాలు కూడా తెలుగుదేశం పార్టీ, బీజేపీ, janasena మూడు జెండాల్ని సింగిల్ జెండాగా మార్చి ఒక అజెండాతోటి రోజు రాష్ట్ర అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం, అదేవిధంగా ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మేము ముగ్గురు కూడా కలిసి ఈ రోజు ఎన్నికల రంగంలో రావడం జరిగింది. తప్పకుండా ప్రజలందరూ కూడా ఆశీర్వదిస్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా సరే తండోపతండాలు ప్రజలు వచ్చేసి ప్రత్యేకంగా మహిళలు, యువకులు కూడా ఎంతో పెద్ద ఎత్తున పాల్గొని వాళ్ళ సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సీట్లు కూడా తెలుగుదేశం పార్టీ, janasena, బీజేపీ యొక్క ఈ కూటమి, ఎన్డీఏ కూటమి కైవసం చేసుకోబోతా ఉంది. అదేవిధంగా పార్లమెంట్ కూడా అన్ని స్థానాలు కూడా తెలుగుదేశం పార్టీ, janasena, బీజేపీ, ఎన్డీఏ అభ్యర్థులు గెలవబోతున్న విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. తప్పకుండా మా యొక్క ఉమ్మడి ఒక ఆచరణతోటి, ఉమ్మడి మేనిఫెస్టో తోటి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని సంక్షేమ పథకాలను ఆగిపోయాయి కాబట్టి తిరిగి వాటిని కొనసాగించే దిశగా, అదేవిధంగా రాష్ట్ర అభివృద్ధి కుంటుపడిపోయి రోజు భారతదేశంలోనే రాష్ట్రం అత్యధిక పెద్ద అభివృద్ధి స్థానానికి వెళ్ళిపోయి రాష్ట్రాన్ని తిరిగి మళ్ళీ ముందుకు తీసుకొచ్చే శక్తి సామర్థ్యాలు నారా chandrababu గారు ఉన్నాయి కాబట్టి ఈరోజు సంపూర్ణ మద్దతు అందరూ కూడా మనకి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మేమందరూ కూడా ఈరోజు సంపూర్ణంగా ప్రజలందరూ కూడా విశ్వసిస్తున్నారు. నారా chandrababu వస్తే ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది, పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, యువత భవిష్యత్తు బాగుంటుంది లక్ష్యంతో ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ముందుకు వస్తున్న విషయాన్ని
మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలండి.
అర్చండి.
ఈరోజు అనంతపురం అర్బన్లో janasena పార్టీ ఆత్మీయ సమావేశం ఈరోజు ఇక్కడ రాయల్ ఫంక్షన్ హాల్లో జరుగుతుంది. 50 డివిజన్లు 4 పంచాయతీ నుంచి జన సైనికులు అందరూ ఈరోజు రావడం చాలా ఆనందకరం.
ఎవరు అరిసేది?
అదేవిధంగా ఈరోజు ఒక భారీ బైక్ ర్యాలీ కూడా మన జూనియర్ కాలేజ్ దగ్గర నుంచి ఇక్కడ రాయల్ ఫంక్షన్ హాల్ వరకు చాలా రంగరంగ వైభవంగా జరిగింది. ఈ రోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే janasena పార్టీ ఆత్మీయ సమావేశం ఎంపీ క్యాండిడేట్, ఈ ఉమ్మడి కూటమి ఎంపీ క్యాండిడేట్ అయినటువంటి మా అంబికా లక్ష్మీనారాయణ గారికి, అదేవిధంగా అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే క్యాండిడేట్ అయినటువంటి దగ్గుపాటి ప్రసాద్ అన్న గారికి వీళ్ళకి సంపూర్ణ మద్దతుగా 50 డివిజన్లు 4 పంచాయతీలు అందరూ వచ్చి ఇక్కడ మద్దతు తెలపడం జరుగుతుంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో బ్రహ్మాండమైన మెజారిటీతో, ఎప్పుడు చూడని మెజారిటీతో ఖచ్చితంగా వీళ్ళు గెలుస్తారని janasena పార్టీ తరపు నుంచి పూర్తి మద్దతు సహకారం ఉంటుందని చెప్పి అందరికి తెలియజేస్తుంది.
ఎన్డీఏ కూటమిలో భాగంగా janasena ఆత్మీయ సమావేశానికి ఇంత ఘన స్వాగతం పలికిన janasena జిల్లా అధ్యక్షుడు వరుణ్ గారికి, అలాగే janasena ప్రతి కార్యకర్తకి శిరస్సు వంచి నమస్కరించుకుంటూ ఇంత ఘన స్వాగతం పలకడం చూస్తుంటే అనంతపురం భారీ మెజారిటీతో గెలవబోతున్నాం.
వెనకరా, వెనకరా.
అలాగే అనంతపురం పార్లమెంటు కానీ భారీ మెజారిటీతో గెలుస్తున్నామని చెప్పేసి ఈ సమావేశంగా తెలియజేయడం జరుగుతూ ఉంది.
అన్ని లోగోలు పెట్టుకో, అన్ని లోగోలు కనపడి.
అంతేకాకుండా మా నాయకుడిని అరెస్ట్ చేసినప్పుడు pavan kalyan గారు చూపించిన తెగువ మా తెలుగుదేశం పార్టీ ఎప్పుడు మర్చిపోలేనిది. అలాగే ఇక్కడ జిల్లాలో ఈ janasena ఉత్సాహం చూస్తుంటే ఎప్పుడెప్పుడు ఎలక్షన్ జరుగుతాయా, ఎప్పుడెప్పుడు ఓటేసి మమ్మల్ని గెలిపిస్తారా అని చెప్పేసి తెలియజేసుకున్నాను. ఈ అవకాశం కల్పించిన janasena జిల్లా అధ్యక్షుడు వరుణ్ గారికి ధన్యవాదాలు తెలుపుకున్నాను.
సార్, ప్రజల్లో స్పందన ఎలా ఉంది సార్?
భారీ స్పందన కనిపిస్తుంది, చూస్తున్నారు కదా. ఎప్పుడెప్పుడు మార్చి 13వ తేదీ వస్తుందా, ఎప్పుడెప్పుడు chandrababu నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుందామా అని చెప్పేసి తెలుగుదేశం కార్యకర్తలు అయితేమి, janasena కార్యకర్తలు అయితేమి, బీజేపీ కార్యకర్తలు అయితే ఏమి ఎదురు చూస్తూ ఉన్నారు.
Thank you.